ఓం నమ శివాయ YouTube channel common man power మార్పు ప్రోగ్రామ్కి స్వాగతం. సో వీడియో చూస్తున్న వాళ్ళందరికీ thank you, thank you very much. So last week నేను చెప్పినట్టు ఈ సినిమాలు లేదు ఇంకోటి అనేది ఈ వారం కూడా అదే కంటిన్యూ చేస్తున్నాను. ఎందుకంటే మూడు సినిమాలు మనకి పదో తారీఖు ఒకటి, పన్నెండో తారీఖు ఒకటి, ఇవాళ సంక్రాంతి రిలీజ్ అయింది. సో దానికంటే ముందు ఏంటి అని చెప్పారంటే మన తెలుగు వాళ్ళందరికీ, హిందువులందరికీ సంక్రాంతి, భోగి, కనుమ ఈ మూడు రోజులకి పండగ శుభాకాంక్షలు. అందరూ పిండి వంటలు చేసుకొని హ్యాపీగా ఫ్యామిలీతోటి, మీ కుటుంబ సభ్యులతోటి, ఫ్రెండ్స్ తోటి, అందరితోటి పండగని బాగా ఎంజాయ్ చేయాలని కోరుకుంటున్నాను. సో వచ్చే సంక్రాంతి దాకా మీకు ఈ యొక్క పండగ జ్ఞాపకాలు, మెమరీస్ గుర్తుండిపోయేలా ఎంజాయ్ చేయండి, కానీ జాగ్రత్తగా చేయండి. ఎందుకంటే ముఖ్యంగా హైదరాబాదు లేదా తెలంగాణ స్టేట్స్లో ఏంటి అని చెప్పనంటే ఈ పతంగిలు ఎగరేయటము అని చెప్పను అనేది ఇక్కడ మనకి సంక్రాంతి పండగకి అలవాటు. యంగ్స్టర్స్ లేదు ఏజ్డ్ వాళ్ళు, మిడిల్ ఏజ్ వాళ్ళు అందరూ చేస్తూనే ఉంటారు. సో కాకపోతే ఏంటి అని చెప్పనంటే ఆ మాంజా అనేసి ఏదైతే ఉంటుందో అది మెడకి కోసుకొని లేదు చనిపోయిన వాళ్ళు ఇంతకుముందు ఉన్నారు. చనిపోయినట్టు ఈ సంవత్సరం అయితే ఇంకా ఇప్పుడు దాకా ఏం రాలేదు, కానీ ఇంజూర్ అయ్యారు. అంటే వాళ్ళకి గొంతు కోసుకుపోయి వాళ్ళు హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి ట్రీట్మెంట్ తీసుకుంటున్న వాళ్ళు చిన్నపిల్లలు ఉన్నారు, మిడిల్ ఏజ్ వాళ్ళు ఉన్నారు. బండి మీద వెళ్తున్నప్పుడు లేదు అని చెప్పనంటే కనుక ఈ పతంగిలు తెగిపోయి వాటిని అందుకోవటానికి, పట్టుకోవటానికి అనేసి పరిగెడుతూ రీసెంట్గా చూశాను నేను. ఒక హైదరాబాద్లో అంబర్పేట బ్రిడ్జ్ పై నుంచి పతంగి పట్టుకోవటానికి అని చెప్పని అనేసి ఆ పిల్లోడు బ్రిడ్జ్ పై నుంచి కిందికి దూకేశాడట. అంత అవసరమా? లేదు రోడ్ల మీద పతంగిలు కాటైపోయి మనకి తెగిపోయి వెళ్తున్నాయి అంటే పిల్లలు అటు నుంచి వచ్చే బస్సులు, స్కూటర్లు, కార్లన్నీ ఏవి చూసుకోకుండా క్రాస్ చేస్తూ ఉంటారు. సో మీ పిల్లల్ని మీరు జాగ్రత్తగా చూసుకోండి. కావాలి అనుకుంటే కనుక ఓ యాభై రూపాయలు వంద రూపాయలు పతంగిలు కొనియండి, కానీ ఇట్లా రోడ్ల మీదకి వదిలేరంటే తర్వాత తల్లిదండ్రులుగా మీరే బాధపడాల్సి వస్తుంది. ఆ తర్వాత ఏం చేసినా కానీ ఉపయోగం లేదు. దీన్ని గవర్నమెంట్ కూడా చేయగలిగింది ఏం లేదు. అయితే ఇక్కడ గవర్నమెంట్ ఈ యొక్క దీని మీద అని చెప్పను అనేసి పండగలకి లేదు ఇంకో దానికి అని చెప్పను అనేది ఏమీ చేయలేదు. అట్లాగే గవర్నమెంట్ లేదు రాజకీయ పార్టీ, రాజకీయ నాయకులు మాట్లాడే దాంట్లో నైంటీ పర్సెంట్ నిజాలు లేవు. ఇది కన్ఫాము. ఇది గత యాభై సంవత్సరాల నుంచి చూస్తూనే ఉన్నాము. అట్లాగే సినిమా వాళ్ళు చెప్పే కథలో లేదు అని చెప్పనంటే చూపించేటువంటి సినిమాలో స్క్రీన్ మీద మనకి ఏదైతే కనిపిస్తుందో దాని ఎఫెక్ట్ ఈ యొక్క ఎర్రి'పుష్పాలు Fans అనేవాళ్ళు ఎవరైతే యూత్ ఉన్నారో ఈ పదిహేను సంవత్సరాల నుంచి ఇరవై సంవత్సరాలు అనేసి నేను లాస్ట్ వీక్ వీడియోలో చెప్పాను, వీళ్ళ మీద చాలా ఎఫెక్ట్ ఉంటుంది. ఎందుకోసం ఉంటుంది అంటే రియల్గా మనం ఉండేదానికంటే కూడా పదహారు రెట్లు ఎక్కువగా స్క్రీన్ మీద కనిపిస్తుంది విజువల్. మనం మాట్లాడేదానికంటే కూడా హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ టైమ్స్ నూట యాభై రెట్లు ఎక్కువ సౌండ్ తోటి మనం వింటాం దాన్ని. సో అది మనస్సులో లేదు మైండ్లో గట్టిగా కూర్చుండిపోతుంది. ఎందుకంటే ఈ పదిహేను సంవత్సరాల నుంచి ఇరవై సంవత్సరాల వయసు ఉన్నటువంటి పిల్లలు వాళ్ళకి బాగా చపలచిత్తంగా ఉంటుందన్నమాట. వాళ్ళు మాట్లాడేది ఒకటి, ఆలోచన ఒకటి, చూసే చూపు ఒకటి, చేసే పని ఒకటి. సో మా చాలా డిస్టర్బెన్స్ ఏజ్ అది అందరికీ. ఓకే, అది నేను కూడా క్రాస్ అయ్యి వచ్చాను. బట్ నేను fifteen to twenty five years age ఉన్న టైంలో ఇంత సొసైటీ కానీ ఇంటర్నెట్ కానీ లేదు అని చెప్పనంటే ఈ సోషల్ మీడియా కానీ IT sector కానీ కమ్యూనికేషన్ ఇది కానీ అంత హ్యూజ్గా ఏం లేవు. అప్పట్లో టీవీలు కూడా లేవు. సరే, అది వేరే విషయము. సో ఇక్కడ ముఖ్యంగా చెప్పాలి అని చెప్పని అనేసి అనుకుంటున్నది, అరవై ఏళ్ళు వచ్చిన వాళ్ళు దీని మీద అనేసి నేను లాస్ట్ వీక్ చెప్పాను కదా. దీంట్లో ఒక నలుగురు నలుగురు ఐదుగురు సీనియర్ యాక్టర్లు తెలుగులో ఉన్నవాళ్ళు ఎవరైతే ఉన్నారో దాంట్లో ఇద్దరు ముగ్గురు ఆల్రెడీ రియల్ లైఫ్లో ఆల్రెడీ తాతయ్యలు, వాళ్ళు తాతయ్యలు అయిపోయారు. అబ్బాయిలకి లేదు అమ్మ వాళ్ళకి పుట్టిన అబ్బాయిలకి అమ్మాయిలకి అనేది వాళ్ళకి పుట్టిన పిల్లల్ని బేస్ చేసుకొని మనం ఈ యొక్క దీన్ని తీసుకున్నాము, రిలేషన్ని తీసుకున్నాము అని చెప్పనంటే కనుక ఆల్రెడీ తాతలు అయిపోయారు వాళ్ళు. అయినా కానీ సినిమాలో మటుకు ఎగిరెగిరి కొడతారు, ఎగిరెగిరి దుంకుతారు, లేదు అని చెప్పనంటే ట్రైన్లు ఆపేస్తారు, బస్సులు ఆపేస్తారు, టాటా సుమోలు లేదు ఇట్లాంటివన్నీ కూడా ఇట్లా చేయిబెట్టి ఆపేస్తారు, ఏమేమో చేస్తూ ఉంటారు. ఓ ముప్పై నలభై మంది ఏకే ఫార్టీ సెవెన్ గన్లు తీసుకొని నిమిషానికి రెండు వందల ఎనభై బుల్లెట్లు వచ్చేటువంటి గన్ను ఏకే ఫార్టీ సెవెన్ కావచ్చు, ఫిఫ్టీ సెవెన్ కావచ్చు, ముప్పై మంది కాలుస్తున్నా కానీ ఈ మెయిన్ క్యారెక్టర్ వేసినటువంటి యాక్టర్కి ఒక్క బుల్లెట్ తగలదు, అసలు ఒక్కటి కూడా తగలదు, ఇంత దెబ్బ కూడా రాదు, లేదు ఏం కాదనమాట. హ్యాపీగా ఇస్త్రీ బట్టలు వేసుకొని ఆ ఇస్త్రీ బట్టలు నలగకుండా అట్లా ముందుకెళ్తూ నడుస్తూ ఉంటాడు. కానీ ఆ మెయిన్ క్యారెక్టర్ వేసిన ఆర్టిస్టు చిన్న పిస్టల్ తీసుకొని షుమ్ అని కాల్చాడు అని చెప్పనంటే ఒక బుల్లెట్ ముగ్గురికి తగులుతుంది, ఆ ముగ్గురు కింద పడిపోతారు. అట్లాగే ఒక ఒక కట్టెతోటో గొడ్డలతోటో లేకపోతే దీంతోటో అనేసి ఒక్కడిని పొడిచాడు లేకపోతే ఒక్కడిని ఇట్లా ఇది చేసినట్టుగా చేశాడు సినిమా షూటింగ్లో అంటే ఐదు మంది పడిపోతారు. ఎంత ఎర్రి నా కొడుకుల్ని చేస్తున్నారా మీరు చూసేవాళ్ళని, తూ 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 తూ. ఇవన్నీ చూసి ఎర్రి'పుష్పాలు Fans దీని మీద అని చెప్పని అనేసి ఇది చేసుకోవటం, ఏది విజిల్స్ వేయటము, షర్ట్లు చించుకోవటము, వాళ్ళల్లో వాళ్ళు కొట్టుకోవటము, లేదు ఇంకోటి ఇంకోటి అని చెప్పని అనేసి. సో మా దీని మీద ఇంకోటి ఏంటి అని చెప్పనంటే ఓ ఒక వింత విషయం నాకు అర్థం కానిది ఏంటంటే, రియల్ లైఫ్లో రియల్ లైఫ్లో కులమని మతమని లేదు ప్రాంతమని ఇంకోటని కొట్టుకుంటారు కదా. సినిమా యాక్టర్లను తీసుకుందాం మనం, అన్ని కులాల వాళ్ళు ఉన్నారు, అన్ని మతాల వాళ్ళు ఉన్నారు. రియల్ లైఫ్లో నిజంగా వాళ్ళు పుట్టినటువంటి కులం కావచ్చు, మతం కావచ్చు, కానీ సినిమాల్లో వాళ్ళు వేసేటువంటి క్యారెక్టర్స్ అంటే రోల్స్, ఒక ఒక మతంలో పుట్టినటువంటి మనిషి ఇంకో మతానికి సంబంధించినటువంటి దీని మీద అని చెప్పననేసి ఆ గుడికి వెళ్తాడు, లేదు ఇంకో దగ్గరికి వెళ్తాడు, ఇంకో మతం ఆచారం ప్రకారం పూజలు చేస్తూ ఉంటాడు, ఇవి చేస్తూ ఉంటాడు. ఇవన్నీ దేనికి? డబ్బు కోసం. కానీ చూసేవాళ్ళకి ఏమవుతుంది, మీ జేబులో డబ్బు బొక్కపడుతుంది మీకు, అంతకుమించి ఇంకేం లేదు. సినిమా బాగుంది అని చెప్పనంటే కొంతసేపు ఎంజాయ్ చేస్తావు వస్తావు, సినిమా బాగాలేదు అంటే ఎవడో ఒక రూపాయి ఇయ్యడు అనేసి నేను ఆల్రెడీ చెప్పాను. ఎందుకంటే ఈ సంక్రాంతికి డైరెక్ట్గా రిలీజ్ అయిన సినిమాలు తెలుగు సినిమాలు మూడు, దాంట్లో ఒకటి బాగుంది అనేసి అంటున్నారు, ఇంకోటి యావరేజ్గా ఉంది అంటున్నారు, ఇంకోటి బిలో యావరేజ్ అంటున్నారు. సో నేనైతే ఆ మూడు సినిమాలు చూసిందేం లేదు, చూడను కూడా. ఓటీటీలో వచ్చినప్పుడే నేను చూస్తాను, టికెట్ పెట్టుకొని వెళ్ళి చూసేంత ఇది నాకేం అవసరం లేదు. అట్లాగే మన తెలుగు దీని మీద తీసుకున్నాము అని చెప్పనంటే ఒక సీనియర్ యాక్టర్ని నేను చూశాను చాలా సందర్భాల్లో, అది న్యూస్లలో కూడా వచ్చింది, ఇదైంది, ఇవన్నీ అయినాయి. ఆయన ఇష్టపడేటువంటి Fans, Fans అంటే ఆయన యాక్టింగ్ కావచ్చు, డ్యాన్సులు కావచ్చు, డైలాగులు కావచ్చు, ఇంకోటి కావచ్చు అని చెప్పని అనేసి ఇది చేసి, లేదు ఓ సెలబ్రిటీ కదా అని చెప్పని అనేసి సెల్ఫీ ఫోటో తీసుకుందాము అని చెప్పని అనేసి వాళ్ళు వెళ్తే వాళ్ళని కొడుతున్న వాళ్ళు ఉన్నారు. ఆ ఆ మనిషి, ఆ సినిమా యాక్టరు సెల్ఫీలు దిగటానికి అనేసి మీరు వెళ్ళి ఫోటో తీసుకుంటాను అని చెప్పనంటే మిమ్మల్ని కొడుతున్నప్పుడు మీరెందుకురా వాళ్ళ వెనకాల పడతారు? తిక్కనా కూడా కల్లారా, సిగ్గుండాలా? అది వదిలేసి వీడు మావాడు, వీడు మా కులపోడు, వీడు మా ప్రాంతమోడు, లేదు వీడు మా మతమోడు అని చెప్పననే దాని మీద, అంటే మీ కులపోడు మీ మతపోడు అని చెప్పనంటే మిమ్మల్ని కొట్టినా పర్లేదా? ఏం మాట్లాడతారా, బుద్ధుండాలా? ఆ తర్వాత ఇంకోటి ఏంటి అని చెప్పనంటే, ఈ సినిమా వాళ్ళకి లేదు రాజకీయ నాయకులకి ఆల్ ఫ్రీ స్కీమ్స్, ఈ గవర్నమెంట్ ఇంట్రడ్యూస్ చేసేటువంటి స్కీమ్స్ ఏవైతే ఉంటాయో ఫ్రీ స్కీమ్స్, అవన్నీ కొంతమందికి కొంతమటుకే అందుతాయి. కానీ రాజకీయ నాయకుడికి ఆల్ ఫ్రీ, శాలరీ ఫ్రీ, తిరగటానికి కార్ ఫ్రీ, దాంట్లో diesel free, phone bill free, ఇంటి ఖర్చులకు ఫ్రీ, ఫ్లైట్ టికెట్లు ఫ్రీ. లే వాడికే కాదు వాడి మొత్తం ఇంట్లో ఉన్నటువంటి కుటుంబ సభ్యులందరికీ, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా ఫ్రీ సెక్యూరిటీ. ఇంకోటి, అదే ఓ కామన్ మ్యాన్ వచ్చేసి ఓ బండి పోయిందనో లేకపోతే ఇంకేదైనా ప్రాబ్లం ఉందనో అని చెప్పని అనేసి మనం వెళ్ళాము అని చెప్పనంటే మనకి కంప్లైంట్ ఇవ్వాలి అన్నా కానీ సరైన సోర్స్ లేదు, ఇచ్చినా కానీ దాని మీద యాక్షన్ తీసుకుంటారా లేదా అని చెప్పని అనేది గ్యారంటీ లేదు. వీళ్ళకి మటుకు ఒక నెలకి ఒక ఎమ్మెల్యేకి రెండు తెలుగు రాష్ట్రాలలో ఒక ఎమ్మెల్యే ఖర్చు అయ్యేటువంటి అమౌంట్ కేవలం వాళ్ళ శాలరీ, వాళ్ళ సెక్యూరిటీ, వాళ్ళ తిరగటాలు, వాళ్ళ ఫోన్ బిల్లులు ఇంకోటి వేసుకున్నామంటే పది లక్షల రూపాయలు. నూట పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలు తెలంగాణలో పది లక్షల రూపాయలు ఒక ఎమ్మెల్యే ఖర్చు అవుతోంది. ఎమ్మెల్యేకి నేను చెప్తుంది, మళ్ళీ మినిస్టర్లకి అనేది అది ఎక్స్ట్రా ఖర్చు ఉంటుంది, సెక్యూరిటీ అవన్నీ ఉంటాయి కాబట్టి. అట్లాగే నూట డెబ్బై ఐదు మంది ఆంధ్రప్రదేశ్ నుంచి ఒక ఒక ఎమ్మెల్యేకి పది లక్షల రూపాయలు ఒక నెలకు ఖర్చు అవుతోంది అంటే నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలకి ఆంధ్రాలో, నూట పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలు తెలంగాణలో సంవత్సరానికి ఎంత అవుతుంది, నెలకి ఎంత అవుతుంది, నెల ఇంటూ పన్నెండు కొట్టుకోండి, ఎన్ని వందల వేల కోట్ల రూపాయలు వాళ్ళకి ఖర్చు అవుతున్నాయి. వాళ్ళు చేస్తున్నది ఏంటి అనేది మీకు మీరు ఆలోచించుకోండి. ఆలోచించుకొని ఇది చేశారు అని చెప్పనంటే కనుక బాగుంటుంది, అంతేగాని అంతకు మించి ఇంకేం లేదు. ఇంకా దీనికి పండగ దీని మీద అనేసి తీసుకున్నాము అని చెప్పనంటే సినిమాలు, సినిమాల జాతర అనేది ఒకటి అయిపోయింది. నెక్స్ట్ ఈస్ట్ గోదావరి వెస్ట్ గోదావరిలో ఎక్కువగా కోడి పందాలు. సో కోడి పందాలకి అని చెప్పని అనేసి టీవీ న్యూస్లలో చూస్తూనే ఉన్నాము. మనకి వచ్చేసి కోడి పందాలు, గుండాట ఆట, లేదు పేకాట, లేదు మందు, లేదు అక్కడ భోజనము, వెజ్ నాన్ వెజ్, ఇంకోటి ఇంకోటి అనేది సరే ఎవరి బిజినెస్ వాళ్ళు చేసుకుంటున్నారు, ఇంకోటి అయిపోయింది. ఇటు తెలంగాణ నుంచి ఈస్ట్ గోదావరి వెస్ట్ గోదావరి వెళ్ళే వాళ్ళు ఉన్నారు, కర్ణాటక నుంచి ఉన్నారు, తమిళనాడు నుంచి ఉన్నారు. కొంత మటుకు బార్డర్స్ ఆంధ్ర కర్ణాటక లేదు తెలంగాణ మహారాష్ట్ర కర్ణాటక ఉన్న బార్డర్స్ నుంచి కూడా వెళ్ళిన వాళ్ళు కొంతమంది ఉన్నారు అనుకుందాం. కొన్ని లక్షల రూపాయలు తీసుకొని వెళ్తారు. దాంట్లో వెళ్ళిన వాళ్ళు కొన్ని వందల మంది ఉన్నారు అన్నా కానీ, లేదు మొత్తం ఆల్ టుగెదర్ అన్ని స్టేట్స్ నుంచి కొన్ని వేల మంది ఉన్నారు అని చెప్పని అన్నా కానీ, దాంట్లో కొంతమందికి మటుకు అక్కడికి వాళ్ళు తీసుకెళ్ళిన డబ్బులు మొత్తం పోగొట్టుకొని మళ్ళీ రిటర్న్ రావటానికి అనేసి బస్సులలో వెళ్ళిన వాళ్ళు అయితే బస్ ఛార్జీలు లేక, సొంత కార్లల్లో వెళ్ళిన వాళ్ళు అని చెప్పనంటే కనుక కార్లో డీజిల్కి లేక, లేకపోతే మళ్ళీ రిటర్న్ భోజనానికి లేక, ఇది లేక అని చెప్పని అనేసి అక్కడ అడుక్కుండేది కూడా అడుక్కొని వస్తారేమో మరి. ఆ విషయం కూడా నాకు తెలియదు, ఎందుకంటే ఇప్పుడు దాకా నేను వెళ్ళలేదు అటు. ప్రతిసారి అనుకుంటాను పండగప్పుడు వెళ్దాము అనేసి, అది నాకు సెట్ కాదు. కొన్ని పర్సనల్ ప్రాబ్లమ్స్ లేదు బాధ్యతలు ఇంకోటి ఇంకోటి అని చెప్పని అనే దాని మీద ఉంటాయి కాబట్టి సరే ఏది ఎట్లా ఉన్నా కానీ అందరూ పండగ ఈ మూడు రోజులు బాగా చేసుకుంటారు అనేసి అనుకుంటున్నాను. జాగ్రత్తగా ఉండండి. ఓం నమో వెంకటేశాయ. మంచివాళ్ళు అందరూ బాగుండాలి. పండగ నెక్స్ట్ ఇయర్ దాకా గుర్తుండేటట్టుగా అందరూ బాగా చేసుకోండి. Thank you.